పత్రిక ఒకటో అధ్యాయం, యాకోబు గారు రాసిన పత్రిక, యాకోబు గారు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం. అయితే స్వతంత్రము నిచ్చు సంపూర్ణమైన నియమములో తేరిచూచి నిలకడగా ఉండు వాడెవడో వాడు విని మరుచువాడు గాక క్రియను చేయువాడయుండి తన క్రియలో ధన్యుడగును. యాకోబు గారు చెబుతున్న విషయం అయితే స్వతంత్రం నిచ్చు సంపూర్ణమైన నియమలో తేరి చూచి ఎలా ఉండాలంటే నిలకడగా ఉండాలి అని చెబుతున్నారు. అక్కడే రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో చెబుతున్నారు, స్వతంత్రం నిచ్చు నియమం చొప్పున తీర్పు పొందబో వారికి తగినట్టుగా మాట్లాడు, అలాగుననే ప్రవర్తించుడి. ఎలా ప్రవర్తించాలి? నీ ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడే విషయాలు ప్రతి ఒక్క విషయంలో నువ్వు చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. పేతురు గారు రాసిన రెండవ పత్రిక, పేతురు గారు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూస్తే, తామే భ్రష్టత్వమునకు దాసులయుండి అట్టి వారికి స్వతంత్రం ఇత్తుమని చెప్పుదురు. ఒకడు దేని వలన జయింపబడునో దానికి దాసుడగును కదా. చూశారండి, నువ్వు దేని చేత జయింపబడుతున్నావు దానికి నువ్వేమైతూ దాసుడు అయిపోతావు అని నేను చెబుతున్నారు. నువ్వు పాపానికి నువ్వు పాపం చేస్తూ ఉన్నావు అనుకో, ఆ పాపానికి నువ్వేమైపోతావు? దాసుడు అయిపోతావు. పాపం వలన వచ్చు జీతం మరణం అని చెబుతున్నారు. ఈ రోజున ఎవరినైనా ఒకరిని ఇదిగో నువ్వు చేసేది తప్పు, ఇలా చేయమాకు అని చెబితే వారు మరలా ఇక మాట్లాడరు, మరలా ఇక చూడరు. ఈ రోజున కొత్తగా ఏంటంటే ఎవరైనా కానీ ఏదన్నా చెప్పారు అని అంటే, ఆ గద్దించారని అంటే, హెచ్చరించారంటే ఇది తప్పు అని పురుషుడికైనా స్త్రీకైనా చెప్తే అప్పుడు దాకా ఉన్న వారి ప్రవర్తన ఏమైపోతుంది? మారిపోతుంది. అంత భయంకరమైన స్థితిలో ఈ రోజున మనుషులు బ్రతుకుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా స్వతంత్రం స్వతంత్రం అనుకుంటా ఎలా జీవిస్తున్నారంటే క్రీస్తునందు ఉండి వారు మరలా తప్పులు చేయటం అనేది చేస్తూ ఉన్నారు. కానీ ఈ లోకంలో స్వతంత్రం అనేది మనిషికి అంత స్వతంత్రం అనేది లేదు, తక్కువ. కానీ ఎక్కడ ఉంది స్వతంత్రం అంటే క్రీస్తునందే ఉంది స్వతంత్రం. ఈ రోజున ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ఏది నిజమైన స్వతంత్రం అని అంటే క్రీస్తు నందు ఉన్న వారికి నిజమైన స్వతంత్రం. క్రీస్తు నందు ఉన్న వారికి నిజమైన భయభక్తులు కలిగి ఉన్నవారు తండ్రి తల్లి ఆ పిల్లలు చాలా ఇదిగా ఉంటారు. చూడండి, వాళ్ళు పిల్లలు తమ ఇష్టానుసారంగా జీవించరు.
వారు దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉంటారు. ఎప్పుడు? తల్లి తండ్రి క్రీస్తునందు దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉన్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. మనందరినీ స్వతంత్రులుగా ఆయన చేశారు. మన అపరాధముల చేత పాపముల చేత చచ్చి పడి ఉన్నప్పుడు క్రీస్తుతో ఆయన మనలను లేపారు. ఆ త్యాగం ఎప్పుడు కూడా మనకు గుర్తు రావాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిని దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.